జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జనవరి ఇరవై రెండున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా అయోధ్యలో శ్రీరామ ప్రభుల ప్రాణప్రతిష్ట జరుగుతున్న సందర్భంగా అనంతపురం అవప్ప మహిళా విభాగ్ అధ్యక్షులు అనురాధ గారు ఈ పాటను రచించి తనే స్వయంగా పాడారు అవప్ప భారత్ ఛానల్ ద్వారా మేము ఈ పాటను మీ ముందుకు తీసుకొస్తున్నాం జై శ్రీరామ్ రాముడు పుట్టిన దేశమే रघुरामुडु पुట్టిన దేశమే ఇది మోడీ కోరిన సంఘమే ఇది భవ్యమైన రామరాజ్యం సంభవించిన కాలమే రాముడు పుట్టిన దేశమే అయోధ్యలో మనరామ మందిరం మోడితోనే సాధ్యం हिन्दू संस्कृति वैशिष्ट्यानि कि निदर्शनं मनोराम मन्दिरं हिन्दू संस्कृति वैशिष्ट्यानि कि निदर्शनं मनोरामन्दिरं पुण्यभू പുണ്ൂമി കയ ഭൂമി അധി തത്യം ത്രേതായുഗം നാട്ടി രാമ രാജ്യം ഇതി അഖണ്ഡ ഭാരത വിജയം രാമുടു പട്ടമേ ഇതി രഘുരാമുടു പട്ടമേ సస్యబల దేశం ఇది నవ భారత శతకం ఉప్పొంగి నదులు జీవజలాలు జలాలు వెళ్లి విరిసె పాడి పంటలు సమాజ సేవకు అభ్యున్నతికి ఇక్కడ పునాదులు నవ సమాజ నిర్మాణముతో సకల జనుల సౌభాగ్యమి సాధ్యం రాముడు పుట్టిన దేశమే ఇది రఘురాముడు పుట్టిన దేశమే ఇది మోడి కోరిన సంఘమే ఇది భవ్యమైన రామరాజ్యం సంభవించిన కాలమే రాముడు పుట్టిన దేశమే